హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను ముదే భాస్కర్ని. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మనం సర్దార్నగర్ మార్కెట్లో ఉన్నాం. ఇవాళ వచ్చే డేట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇవాళ డేట్ వచ్చేసి 26 తారీఖు మంగళవారం మాత్రమే జరుగుతుంది సర్దార్నగర్ అంగడి. ఇవాళ వచ్చేసి మనకి ఇక్కడ ఒక రైతన్న అయితే ఇక్కడ రెండు ఆవులు అయితే తీసుకొచ్చారు అనమాట. రెండు ఆవులు ఏం రేట్లు ఉన్నాయో ఒకసారి అన్న మాటలు కనుక్కుందాము. కనుక్కున్న తర్వాత అక్కడ డైరీ ఫామ్ కూడా ఉంటుందంట. అక్కడ కూడా అంట అన్న, ఇది వారానికి వారానికి ఎన్ని వస్తాయన్నా?
10 ఆవులు వస్తాయి.
10 ఆవులు వస్తా అంటే నీ తాను ఎంతవరకు నుంచి ఎంతవరకు వస్తాయి?
60 నుంచి లక్ష, 1,10,000 దాకా.
60 నుంచి 1,10,000 వరకు. అంటే ఏ ఏ ఆవులు వస్తాయి?
ఇప్పుడు HF cross.
Okay, HF ఆవులు, క్రాస్ అవన్నీ వస్తాయంట. ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే రెండు ఆవులు అయితే తీసుకొచ్చిండు. అవి అయితే అడుగుదాము, అడిగినాక మీ అన్న మాటలో ఇస్తున్నాం. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ HF ఆవు అంట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అన్న ఇది ఈనిందా?
ఈయనది 3 రోజులు అవుతుంది.
అంటే ఎన్ని రోజులు అవుతుంది? ఎంత?
3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది. దూడ ఆడదా?
ఆ మొగది ఇది. దాన్ని ఆడు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఈనిందంటే ఆల్రెడీ 3 రోజులు అయితే అవుతుంది అంటే. ప్రస్తుతానికి అయితే 85,000 అయితే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఇక్కడ చూడగలుగుతున్నారు కదా, ఇక్కడ చూస్తారు కదా రెండు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వాళ్ళ సంఘం నుంచి విలేజ్ నుంచి అయితే వచ్చినాయన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే యాభై అయితే 85,000 చెప్తున్నారు. ఈయన 3 రోజులు అవుతుందంట. ఇప్పుడు ఆడ దూడ కూడా మగ దూడనంట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇవి పాలనిస్తుంది. అబ్బా ఎక్కడ పోయినా ఫ్రెండ్స్ ఇక్కడ పాలైతే 6-6 7-7 సేలు అయితే ఒకరోజు కలిపి 14 లీటర్లు అయితే ఇస్తాను అనమాట ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు మనకి ఇది కూడా 85,000 అంట. 85 అంటే కొంచెం తగ్గొచ్చు, అటు ఇటు 2-3 వేలు అయితే తగ్గుతాయి అనమాట. ఇది చూస్తారు కదా, ఇది కూడా 85,000. అన్న ఇది ఏంది అన్న లేగా ఎన్ని నెలలు అవుతుంది? ఈయన 3 రోజులా? ఫ్రెండ్స్ ఇది కూడా ఇది ఒకటేసారి ఈయన అంటారు ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు చూస్తారా, ఇది కూడా 85,000. పాలు అయితే ఇది కూడా 7-7 చీరలు అయితే ఇస్తారనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ చూసారా, రెండు అయితే ఒకటేలా ఉన్నాయి ఆవులు అయితే. మనం అయితే ముంగలకాయలు కూడా చూపిస్తా, అన్న మాటల్లో కూడా తెలుసుకుందాము. అన్న ఇది ఎక్కడ నుండి తీసుకొచ్చినా?
అవునా?
విలేజ్.
చింతామణి చింతామణి
ఓకే, ఇప్పుడు కొంచెం గట్టిగా మాట్లాడు.
చింతామణి చింతామణి.
ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, రెండు ఆవులు అయితే తీసుకొచ్చిన అనమాట. ఇప్పుడు మన ప్రస్తుతానికి అయితే ఇప్పుడు రెండు ఆవులు అయితే 85 85,000 అయితే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు అటు ఇటు అయితే తగ్గుతారు కానీ కొంచెం, అంటే 2-3 వేలు అయితే తగ్గుతారు కదా. 85 అంటే 2-3 వేలు అయితే తగ్గుతారు కదా. చూసారు కదా, 2-3 వేలు అయితే తగ్గుతారంట. మనకు వచ్చేసి ఇవాళ సర్దార్నగర్ మార్కెట్లో ఇప్పుడు ఇవాళ రేట్లు ఎట్లున్నాయని చెప్పేసి ఇవాళ అయితే ఇక్కడ తీయడం జరిగింది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకైతే ఇవి 85 85,000 అయితే ఉన్నాయన్నమాట. ఈ రెండు ఆవులు HF ఆవులు. ఇప్పుడు పాలు కూడా బాగా ఇస్తా అంట ప్రస్తుతానికి అయితే. వీళ్ళ తానే ఈయన 3 రోజులు అవుతుందంట ఈయన అయితే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మన తానైతే ఆవులు ఉన్నాయి, రెండు ఆవులు. వచ్చేసి ఇక మనకి చెప్తా. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే రెండు HF ఆవులు అనమాట. ఆ HF ఆవులు వచ్చేసి మనకు రేటు ధర వచ్చేసి చెప్పాను కదా, 85,000 అయితే చెప్తున్నారనమాట. మనకు మొత్తానికి అయితే ఇక్కడ ఈ అన్న వాళ్ళు కూడా ఉన్నారు. వారానికి వారానికి అయితే షెడ్డు కాడ కూడా వీడియోలో అయితే షెడ్డు కాడ కూడా మనకు అక్కడ ఆవులు దిగుతాయి అంట. అంటే శుక్రవారము, గురువారము, శనివారం అయితే దిగుతాయి అంట ప్రస్తుతానికి అయితే. ఈ 3 వారాలలో ఏ వారం చెప్పడానికి రాదు. ఈ 3 వారాలలో ఏ వారం అంటే ఏ వారం దిగుతుందో మనం చెప్పడానికి రాదు. ప్రస్తుతానికి అయితే ఈ ఆవులు ఈ అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ నెంబర్ అయితే నేను కింద పెడుతున్నా. అన్న కూడా కాల్ చేయొచ్చు. కాల్ చేసి ఇలాంటి HF ఆవులు కూడా తీసుకోవచ్చు. మీకు దూడలంటే ఇలాంటి ఆవులు కావాలన్నా అన్న అడగవచ్చు. మనం చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మన తానైతే ఆవులు ఉన్నాయన్నమాట. ఇక ఫ్రెండ్స్ చూశారు కదా, ఇవాళ అయితే మనకు ప్రస్తుతానికి అయితే ఈ ఊరు కొంచెం అనడానికి రావట్లేదు. ఇక 85 85 వేలకు అయితే ఆవులు ఉన్నాయన్నమాట. ఈ రెండు ఆవులు అయితే అవేనంట. ఇక మనకి కొంచెం వెంకలకలు కూడా చూపించి ఇందాకైతే చూపించాం కదా మనము. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈ అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అయితే కింద పడుతున్నా. అన్న కాల్ చేసి ఇప్పుడు ఇవే ఆవులు కాదు, షెడ్ కాడ కూడా చాలా ఉంటాయంట ఆవులు. అంటే వారానికి వారానికి అయితే ఇక్కడ 10 10 ఆవులు అయితే దిగుతాయంట. ప్రస్తుతానికి అయితే మనం చూడగలుగుతున్నాం కదా, ఈ ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి అలా పచ్చి వీడియో అనమాట, సర్దార్ అంగడి. Okay friends.